నాలెడ్జ్ వారి యొక్క అంశాలు. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఇప్పుడు వారు ఒక్కసారి మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో మన ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ గారు అలాగే మన గౌరవనీయులైన కలెక్టర్ గారు ఇద్దరు కూడా గౌరవ వందనం స్వీకరిస్తూ అలా ఆ పోలీస్ చక్కగా పుష్పాలతో అలంకరించినటువంటి ఆ వాహనంలో ఈ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో మిమ్మల్ని అందరినీ చూస్తూ గౌరవ వందనం స్వీకరిస్తున్నారు. ఇది ఒక అద్భుత ఘట్టం, ఇది ఒక కమనీయం రమణీయమైనటువంటి దృశ్యం. పిల్లలు మీరు కూడా ఒక ఆశయాన్ని ఏర్పరచుకోండి వారిని చూసి. మేము కూడా ఇలా ఇక్కడ ఉన్న రేపటి పౌరులు ఉన్నారు, మేము కూడా కలెక్టర్ గారి లాగా ఎస్పీ గారి లాగా చక్కగా ఉన్నత పదవులు అలంకరించి ఇలా అభివృద్ధి చెందాలి అని వారిని చూస్తూ మీరు టాప్ వారు వస్తున్న వాహనాన్ని చూస్తూ మీరు ఒక ఆశయాన్ని ఆకాంక్షని ఏర్పరచుకోండి, అప్పుడు మీరు ఉన్నతులు అవుతారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చిన్నతనంలో అలాగే గొప్ప గొప్ప ఆశయాలతోటి లండన్ మ్యూజియంలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదివిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగం ఇవాళ భారతదేశానికి దిక్సూచి, మార్గదర్శి, ఆయన క్రాంతదర్శి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగం సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యాంగం. జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు గౌరవనీయులు వారిద్దరూ కలిసి చక్కగా సూర్యచంద్రుల్లాగా ఈ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ అంతా కూడా వెలుగులు విరజిమ్ముతూ మంచిగా మన ప్రజలందరినీ, మన పోలీస్ సోదరులని, విద్యార్థిని విద్యార్థుల్ని, అధికారులని అందరినీ కూడా చక్కగా గౌరవ వందనం స్వీకరిస్తూ విష్ చేస్తూ వారు ఇదొక చక్కని సుందర సుమనోహర సుమనోజ్ఞమైనటువంటి దృశ్యం. అందరూ కూడా ప్రేక్షకులు వీక్షించండి. ఒక చక్కని ఆదర్శానికి నిలువెత్తు రూపం. మనిషి కృషి ఉంటే ఎంత గొప్ప వ్యక్తులు అవుతారో మీరు ఆలోచించుకోండి. మరి ప్రగతికి వారధిగా, సారథిగా మనకి ఈ జాతీయ పండుగలు జరుపుకోవటం ఒక గొప్ప అంశం అని చెప్పి తెలియజేస్తున్నాము. జాతీయ జెండాను ఎగరవేసి మువ్వన్నెల పతాకాన్ని వినువీధుల్లోకి ఎగరవేసిన తర్వాత మన గౌరవనీయులు district collector and magistrate Shri Matli Venugopal Reddy గారు ఐఏఎస్, అలాగే శ్రీ ఎస్పీ శ్రీ ఆరిఫ్ హఫీజ్ గారు, వారిద్దరు కూడా ఆ వాహనంలో చక్కగా అలంకరించిన వాహనంలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో అందరి యొక్క విషెస్ ని అందుకుంటూ వారు విషెస్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా కొనసాగిస్తున్నాము. మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి 1950 జనవరి 26న మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. పరతంత్రాన్ని పారద్రోలి స్వతంత్రాన్ని పాదుగొలిపినటువంటి శుభ సందర్భంలో మనం గణతంత్ర రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ చక్కని మేళ తాళాలతోటి అంగరంగ వైభవంగా అంబరాలంటే సంబరంలాగా పండుగ వాతావరణంలో ఈ జాతీయ పండుగను మనం జరుపుకుంటున్నాము. చక్కని కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథ అతిథి దేవుళ్లకు, ప్రజా ప్రతినిధులకు, అవార్డీస్కి, చిన్నారులకి అందరికీ కూడా, జిల్లా ఆఫీషియల్స్ కి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇది మంచి కార్యక్రమం. ఈ శుభవేళ మనం అంబేద్కర్ గారిని తలుచుకుంటున్నాము. అంబేద్కర్ యొక్క రాజ్యాంగం మనకి ప్రభుత్వాలు నడపడానికి కావాల్సినటువంటి దిక్సూచిగా, నావగా ఉపయోగపడుతుంది. మరి మనది దృఢ రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు ఇలా ఎన్నో ఇవ్వడం జరిగింది.
రాజ్యాంగం అనేది 1950 జనవరి 26 నుంచి మనకు అమల్లోకి వచ్చింది. ఈ శుభ సందర్భంగా మనం రిపబ్లిక్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యాంగం అది. Sovereign socialistic secular democratic republic గా భారతదేశం మనకి చక్కని కార్యక్రమాలన్నింటినీ రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపశిల్పి, ప్రపంచ మేధావి, మానవతా పరిమళాల దీవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ మనం పరిపాలన సాగిస్తున్నాము. మరి చక్కని వాహనంలో మన గౌరవనీయులైన district collector and magistrate Shri Matli Venugopal Reddy గారు ఐఏఎస్, అలాగే ఎస్పీ గౌరవనీయులు శ్రీ ఆరిఫ్ హఫీజ్ గారు అందరి యొక్క ఆకాంక్షల్ని ప్రతిబింబించే విధంగా.
అన్నా ఎట్రానా?
ఇటు వస్తారుగా.